శ్రీకాకుళం జిల్లా శ్రీ వేణుగోపాల స్వామి భక్త స్వరాంజలి గ్రూప్ అడ్మిన్ అల్లు కేశవ గారికి గ్రూప్లో మూడు వందల పాటలను పాడినందుకు అభినందిస్తూ గ్రూప్ గౌరవ అధ్యక్షులు బసవ శ్రీనివాసరెడ్డి గారు, అప్పల రాజు గారు, రామకృష్ణ గారు ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా గ్రూప్లో ఉన్నటువంటి వ్యక్తులు విశాఖపట్నానికి చెందిన సాంబమూర్తి గారికి పెద్దింటి శ్రీను గారు, చిరంజీవి మాస్టర్ గారు, గురువర్యులు శివదండసి గారు, కలగ రాఘురాం గారు, తర్రా జనార్దన్ రావు గారు తదితరులు కలిసి నా యొక్క పట్టుదలకు కృషిని మెచ్చుకొని ఇదే విధంగా దీనిని కొనసాగించాలని, ఇంకా మంచి పాటలను మాకు అందించాలని ప్రోత్సహిస్తూ అభినందనలను తెలియజేసినందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలని, అలాగే ఈ నెల ముప్పై ఒకటవ తేదీన కొత్త సంవత్సరానికి స్వాగతం తెలియజేస్తూ పాత సంవత్సరంలో మన అనుభవాలను పంచుకోవడానికి వేదికను ఏర్పాటు చేయడమైనదని రామకృష్ణ గారి సైట్ వద్ద రాత్రి ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల వరకు ఉంటుంది. కావున గ్రూప్ సభ్యులందరూ తప్పకుండా హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ధన్యవాదములు. మరి ఈరోజు మన వేణుగోపాల భక్తి స్వరాంజలి గ్రూప్ యజమాని అయిన అల్లు కేశవరావు గారు అన్నమయ్య కీర్తనలు, త్యాగరాజు కీర్తనలు, రా రామదాస్ కీర్తనలు మూడు వందల పాటలు పాడి మనకి వినోదాన్ని పంచి ఈరోజు పూర్తి చేసుకున్నారు. ఆ కారణంగా మన గ్రూపు గౌరవ అధ్యక్షులైనటువంటి ట్రాఫిక్ జామ్ శ్రీని గారు చేతుల మీదుగా ఈరోజు మన కేశవరావు గారికి సన్మానం, మరి రెడ్డి గారు, రామకృష్ణ గారు, సోదరుడు గోపి స్వామి చేతుల మీదుగా, మా మణికంఠ చేతుల మీదుగా ఈ సన్మాన కార్యక్రమం అనేది ఈ కన్మా ఈ సన్మాన కార్యక్రమాన్ని మేము ఎంతో ఆశీర్వదిస్తున్నాం.
గోపినాథ్.
మరి స్వామివారి చేతుల మీద జరిగినందుకు మేము ఎంతో సంతోషం పడుతూ గ్రూప్ సభ్యులందరికీ ఈ కార్యక్రమాన్ని తిలకించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ అప్పలరాజు.
స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు మూడు వందల పాటలు నేను పాడగలిగానంటే దానికి కారణం గ్రూపు. ఈ గ్రూప్ని ఎవరైతే ప్రారంభించారో వ్యవస్థాపకులు కీర్తిశేషులు కప్ప భానుప్రకాష్ రెడ్డి గారికి ముందు ఉండగా నా యొక్క నమస్సుమాంజలు తెలియచేసుకుంటూ, మరి ఈ గ్రూప్ లేకపోతే మనకు వేదిక వేదిక అనేది గ్రూపు. ఇందులో నేను పాడబట్టే సభ్యులందరూ చూసి నాకు ప్రోత్సహించి నేను పాడిన పాట విని మళ్ళీ మెసేజ్ పెట్టడం వల్ల నాకు మరి కొద్దిగా ఉత్సాహం కూడా పెరిగింది. మరి ఆయన నేనప్పటికి కూడాను ఆయన స్థానంలో మా గురుస్వామి గారు కూడా ఈ గ్రూప్లో వచ్చారు. ఆయన వచ్చి నుంచి కూడాను ఏ కార్యక్రమం కూడా స్వామి ఉన్నదంటే తప్పకుండా ఆయన మమ్మల్ని ఆదరించి ఆశీర్వదించి నడిపిస్తున్నారు. మరి వారికి ఎల్లవేళ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షం కలిగి వారికి వారి కుటుంబ సభ్యులు సభ్యులుగా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, ఈ ఘనత నాది కాదు, నేను పాడటం వల్ల మరికొంతమందిని ఈ స్ఫూర్తితో ముందుకొచ్చి పాడుతానన్న దుఃఖ సంకల్పంతో నేను తీసుకున్నదే. చాలామంది ఈ పాటలు విన్నారు, నన్ను అభినందించారు. ఈ విధంగా ప్రతిసారి అంటే దీన్ని కంటిన్యూ చేసే అవకాశం భగవంతుడు నాకు ఇవ్వాలండి, మా సభ్యులందరూ సహకారం నాకు కావాలని ఈరోజు ఈ కార్య కార్యక్రమానికి పూనుకున్నటువంటి మా సాహిబ్ అప్పలరాజు గారు, అలాగే మన రామకృష్ణ గారు, గురువు గారు అయినటువంటి శ్రీని గారు, రెడ్డి గారు కూడా ఆటోమేటిక్గా అయ్యప్ప స్వామి పంపించారు. అది మంచి కార్యక్రమం, మీరు రావాలని. అలాగే ఆయనతో పాటు గోపి గారు కూడా వచ్చారు. అలాగే చిట్టుతల్లి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంది. మీ అందరి ఆశీస్సులు నాకు కలగాలని, మీకు ఆ భగవంతుడు ఎల్లవేళ.